పాకిస్తాన్ తీవ్రవాదులను పెంచి పోషిస్తోంది పాక్ అధికారుల మాటలను తెలుస్తోందని ఎమ్మెల్యే గాంధీ తెలిపారు. జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో అమాయక ప్రజలపై ఉగ్రదాడికి పాల్పడ్డారని, దీనికి ప్రతిగా పాక్ ఉగ్రస్థావరాలు లక్ష్యంగా చేసుకుని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు ప్రశంసనీయమని తెలిపారు. ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వానికి మద్దతు తెలపాలని, దేశం మొత్తం తీవ్రవాద దుశ్చర్య ఖండించాల్సిన అవసరం ఉందన్నారు.
విధానం చూస్తా ఉన్నాం. జరిగినటువంటి ఇరవై ఆరు మందిని చంపినటువంటి నరహంతకులు, ఉగ్రవాదులు కావచ్చు, ఆటంకవాదులు కావచ్చు, ఎన్నోసార్లు కాశ్మీర్లో సామాన్య ప్రజా జీవనం మీద దెబ్బకొట్టినటువంటి విధానం చూస్తూ ఉన్నాం. మరి పహల్గాంలో జరిగినటువంటి తీవ్రమైనటువంటి ఇష్యూ మీద టూరి టూరిస్టుల మీద చేసినటువంటి దాడి సమాజంలో కుల మతాలకు అతీతంగా మానవత్వంతో ఖండించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతిపక్షాలన్నింటినీ కూడా పిలుచుకొని జరిగిన పరిస్థితులు ఇవి, మనం ఎలా నడవాలా, మన భవిష్యత్తు ఏంటి, మన దేశ భవిష్యత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్త మీద కూడా తీవ్రమైన చర్చలు జరిగినాయి. అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఈ దుశ్చర్యని ఖండించినటువంటి విషయం. ఇటువంటి విషయాల్లో తీవ్రవాదుల విషయంలో పాకిస్తాన్ని తీవ్రంగా ఖండించి ఆటంకవాదులు, తీవ్రవాదులు ఉన్న ప్రాంతాలని దాడి చేసిన సందర్భాలను కూడా మనం చూసాం. జరిగినటువంటి ఇరవై ఆరు మందిని చంపినటువంటి నరహంతకులు, ఉగ్రవాదులు కావచ్చు, ఆటంకవాదులు కావచ్చు, ఎన్నోసార్లు కాశ్మీర్లో సామాన్య ప్రజా జీవనం మీద దెబ్బకొట్టినటువంటి విధానం చూస్తూ ఉన్నాం. మరి పహల్గాంలో జరిగినటువంటి తీవ్రమైనటువంటి ఇష్యూ మీద టూరి టూరిస్టుల మీద చేసినటువంటి దాడి సమాజంలో కుల మతాలకు అతీతంగా మానవత్వంతో ఖండించాల్సిన బాధ్యత.